హలో అందరికీ, welcome back to Sravani Current Affairs. ఈరోజు వీడియోలో ఇటీవల విడుదల చేసిన global forest resource assessment twenty twenty five నివేదిక గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఇక ఈ గ్లోబల్ ఫారెస్ట్ రిసోర్స్ అసెస్మెంట్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అటవీ విస్తీర్ణంలో భారత్ తొమ్మిదవ స్థానానికి చేరుకుంది. గతేడాది పదవ స్థానంలో ఉన్న భారత్ ఈసారి ఒక మెట్టు పైకెక్కింది. అటవీ నిర్వహణ పర్యావరణ పర్యవేక్షణలో భారత్ పదవ స్థానం నుంచి తొమ్మిదవ స్థానానికి రావడం ఇదొక పెద్ద విజయం. వార్షిక అటవీ విస్తీర్ణ వృద్ధిలో మూడవ స్థానాన్ని నిలుపుకుందని విడుదలైన global forest resource assessment twenty twenty five నివేదికలో వెల్లడైంది. ఇక ఈ వార్షిక వృద్ధిలో చైనా, రష్యాల తర్వాత స్థానాన్ని భారత్ ఆక్రమించింది. రష్యాలో ఈ ఏడాది సారీ దేశంలో ఈ ఏడాది అటవీ విస్తీర్ణం ఒక లక్ష తొంభై ఒక్క వేల హెక్టార్లు అంటే zero point two seven percentage పెరిగింది. ఇక చైనాలో zero point seven seven percentage అయితే పెరిగింది. రష్యాలో zero point eleven sorry zero point one one percentage అయితే వృద్ధి నమోదైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ పెద్ద ఎత్తున అడవుల పెంపకం, అటవీ సంరక్షణ ప్రయత్నాలను ఇది ప్రతిబింబిస్తుందని కేంద్ర పర్యావరణ శాఖ తెలిపింది. ఇక సుస్థిర అటవీ నిర్వహణ సుస్థిర అటవీ నిర్వహణ పర్యావరణ సమతౌల్యానికి భారత్ కట్టుబడి ఉండడా ఉందనడానికి ఈ గణాంకాలే నిదర్శనం అని కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ గారు ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా మొత్తం four point one four billion హెక్టార్లు అంటే థర్టీ టూ పర్సెంటేజ్ అటవీ ప్రాంతం ఉందని ఈ నివేదికలో పేర్కొంది. దీనిలో సగానికి అంటే ఫిఫ్టీ ఫోర్ పర్సెంటేజ్ పైగా రష్యా, బ్రెజిల్, కెనడా, అమెరికా, చైనాల్లో కేంద్రీకృతమై ఉంది ఈ forest అనేది. ఆస్ట్రేలియా, కాంగో, ఇండోనేషియాలను ఇండోనేషియాలను అనుసరిస్తూ మొదటి పది అటవీ సంపన్న దేశాల్లో భారత్ కూడా ఈసారి నిలిచింది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం, కరెంట్ అఫైర్స్ కోసం అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.